జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పెద్దలందరికీ నా నమస్కారాలు, చిన్నలందరికీ మా శుభాశీస్సులు. రెండు ముగ్గులు చూశారు కదా, ఇది మా వీధిలో ముగ్గులు పోటీ అన్నమాట. మామూలుగా అయితే సంక్రాంతి సంబరాలు చాలా కోలాహలంగా మా ఊర్లో ప్రారంభమయ్యాయి. నిన్న మధ్యాహ్నం అంత, అంటే భోగి రోజు మధ్యాహ్నం నుంచి అక్కడే ఉన్నాము. సరే, ఇంకా సాయంత్రం ఆ అవేర్నెస్ తోటి ఆ జోష్లో ఉండగానే <laughs> సాయంత్రం 8 అయింది. మేము ఇంటికి వచ్చేసరికి మా వాళ్ళంతా కూడా ముగ్గులు పెట్టడానికి రెడీ అయిపోయారు. 20 సంవత్సరాల నుంచి నేను అసలు ముగ్గే పెట్టలేదండి. ఎందుకంటే నాకు ఫస్ట్ వచ్చిందే బ్యాక్ పెయిన్. ఆ బ్యాక్ పెయిన్ తోటి వంగొద్దు చేయొద్దు అంటే ఊరుకొని ఊరుకొని ఇవాళకి అందరూ అప్పటికే మా వీధిలో వాళ్ళు మీకు ఈరోజు పరిచయం చేస్తాను. చక్కగా అందరూ రెడీ అయితే నేనేదో తొత్తరాపుకోలేకంటాను చూడండి, ఆ టైపులో నేను వేస్తాను నేను వేస్తాను తీసుకొని ఓ చిన్ని ముగ్గు వేసాను అనమాట. అయితే అది మా వాళ్ళు వేసేదానికంటే చాలా లీస్ట్గా ఉంది, కానీ ఏదో డాంబికంగా గవర్ చేసేసాను అనమాట. ఊరికే అట్లా 4 దీపాలు లాంటివి పెట్టేసి అమ్మ ఇంకా నాకు నడు నొప్పి, నేను ఇంకా అసలు లెగవనే లేకపోతున్నానని చెప్పి వదిలేశాను. ఇక అక్కడి నుంచి పాపం <laughs> మా ఇంట్లో వాస్తవంగా నేను, తర్వాత మా ప్రక్క పోర్షనే మా బావగారు అక్క ఉంటారు. ఇదిగో ఇప్పుడు అట్టే వెళుతున్నావుడని మీరు మన డివోషనల్ వీడియోస్లో చూసారు, విజయలక్ష్మి అక్క వాళ్ళ ఇల్లు జస్ట్ ఆ పక్క మా ఎదురింటికి పక్క వైపు ఇల్లు అనమాట. ఇది కూడా నేను వేసింది పూర్తయిన తర్వాత ఇలా ఉందన్నమాట పిక్చర్. అంటే ఒట్టి ముగ్గుతోటి మాత్రమే వేశాను. ఇక తర్వాత రంగులు వేసుకోవడం అవంటారా, అదిగోండి వాకిలి ముందున్న రెండు చిన్న ముగ్గులు. ఇది తను సుధారాణి, కరెక్ట్గా మా ఇంటికి ఎదురుగా ఉన్న బిల్డింగ్ అనమాట. మరి తను కూడా వేసేస్తూ ఉంది ముగ్గు. అస్సలు మేము మొట్టమొదట ఈ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు దాదాపు 40 సంవత్సరాలు మా వివాహం తర్వాత జీవితంలో, 45 ఏంటి దాదాపు 50 సంవత్సరాలు అనమాట. 50 సంవత్సరాల జీవితంలో 25 సంవత్సరాలు మేము ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నాం మొదట. తర్వాత 24 సంవత్సరాలు మేము ఇదివరకు మీకు అందరికీ మొక్కలు అవన్నీ పెట్టి ఇంకొక ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. ఇదిగోండి ఇది మా పక్కనే ఉన్న ఇల్లు అనమాట. వీళ్ళు వరమ్మక్క అంటున్నాము, వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనవరాలు. మరి ఇప్పుడు సంక్రాంతి అంటేనే పిల్లలు రావటం కదా, వాళ్ళ మనవరాలు వాళ్ళు పెట్టిన ముగ్గు అనమాట. పిల్లలకి అసలు ముగ్గులే రావనుకోండి, ఏదో ఆవిడ వాళ్ళ కోడలు పెట్టారు, దాన్ని అది ఫైనల్ టచ్ చేసేస్తుంది అన్నమాట. ఇంకా నేను మా సుధా అయితే ఊరికే వచ్చింది కాసేపు కాలక్షేపం కబుర్లు అయిపోయాక వీళ్ళు రంగులేస్తున్నారు కదా, అది చూస్తున్నాం. మా తోటి కోడలు ఆవిడ, మా కోడలు. ఇంక ఈవిడ వచ్చి విజయక్క వాళ్ళ ఇంటి ముందు వేస్తుంది. పాపం అక్కడ లైట్ లేదు, చీకటి చీకటిగా ఉంది. అయినా కానీ ఒక చిన్న పరిచయం కొరకే ఇలా పెట్టాను అనమాట. ఇంకా తనకి సరే అక్క ఇక్కడ లైటింగ్ లేదని చెప్పేసి ఇక వెళ్ళిపోయాను. ఇకపోతే ఇక్కడొచ్చి సుధా వేసిన ముగ్గు ఫినిష్ అయిపోయింది. ఇంకా దాన్ని చూసి ఇటు చూసేసరికి మా అక్క వాళ్ళ ఇంటి ముందు అనమాట ఇందాక నేను వేసిన ముగ్గు, అంటే వాకిటి ముందు ఆవిడ రంగులు ఆవిడ దిద్దుతున్నారు. మా వాకిటి ముందు వచ్చేసి మా కోడలు వేస్తూ ఉందన్నమాట. ఇదిగో సుధా వాళ్ళ పిల్లలు వచ్చి చక్కగా అరుగు మీద కూర్చుని ఉన్నారు. అక్కడ మా వాకిటి ముందు ఏంటంటే రోడ్డు మీద అక్కడ పగులుంది, అందుకని ముగ్గులు అందంగా రావు. ఏం చేయాలనేసి పాపం ఆమె ఆలోచించి ఇక్కడ పైన నేను పెట్టాను చూడండి చిన్ని చిన్నవి రెండు అటు ఇటు అలాగా తను పెడుతూ ఉంది. ఇది వచ్చి మా ఎదురింటికి పక్కిల్లు అనమాట. తను లక్ష్మి. లక్ష్మి కూడా అక్కడ కూడా పాపం చీకటే, వాళ్ళమ్మ లైట్ పట్టుకుంటే అంటే స్ట్రీట్ లైటు తక్కువగా పడుతున్న ప్లేస్. ఈ అమ్మాయి ముగ్గేసింది అనమాట. ఈవిడ కూడా ఓ చక్కటి అవేర్నెస్ తోటి వేసేసింది. మా ఊర్లో ఇవాళ ముగ్గుల పోటీలు జరిగి అక్కడికి వెళ్ళొచ్చాను కదా, అక్కడ ముగ్గులు పోటీలు జరిగితే అక్కడ పర్యవేక్షణ ఇంకా మిగతా పనులు నేపథ్యంలో నేను ఎక్కువ చూడలేదు. ఇక నెక్స్ట్ వీడియోస్ పెట్టినప్పుడే వాటిని నేను చూడాలి. అంతకంటే చక్కగా మా లైన్లో వేశారే అనిపించింది అనమాట నాకు. ఇక అయిపోయింది ముగ్గుల్ని పర్యవేక్షణ చేయటం అయిపోయి అందరినీ పలకరించడం అయిపోయి ఇంకా ఫైనల్గా అందరం అయిపోయాక చూస్తూ ఉన్నాం అనమాట. ఇది చూసారా మా వాకిటి ముందన్నమాట. చక్కగా మా కోడలు రెండు వైపులా రెండు గులాబీలు వేసి ఎదురుగా కమలం వేసింది. స్వామివారిని కమలంలోంచి మా ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉన్నామన్నమాట. భోగి పండుగ ఇవాళ ఉదయం అంతా మరి పెద్దలకు పెట్టుకోవడం, దేవుడికి చేసుకోవడం అయిపోయి మరి రేపు ప్రొద్దున్నే సంక్రాంతికి శుభ ఆహ్వానం పలుకుతూ మరి చక్కగా ఈ రెండు ముగ్గులు మావి. అంటే మాకు ముగ్గు పెద్దగా వేయడానికి చూసారుగా పగుళ్ళు అంతా ఉండి పెద్ద అందంగా రాదనమాట. అందుకని ఇక్కడ పెద్దది వేయలేదు. అక్క వాకిలి ముందు దానికి నేను వేసిన దానికే ఫైనల్ టచ్ చేసి ఇచ్చారు. వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మరి అందరూ కూడా ఎప్పుడు డివోషనలే కాకుండా కొంచెం సరదాగా ఉండటానికి మా వీధిలో వాళ్ళందరినీ పరిచయం, ఎదురుగా చెన్నకేశవ స్వామి ఉండటమే నాకు లభించిన గొప్ప అదృష్టం. జై శ్రీమన్నారాయణ.